జాబ్ కావాలంటే సాధారణంగా ఎక్కడ వెతుకుతాం? జాబ్ సైట్స్లో వెతుకుతాం లేదా లింక్డ్ఇన్ లాంటి సైట్స్లో ట్రై చేస్తాం. కానీ విచిత్రమేంటో తెలుసా? ఇప్పుడు జనం జాబ్స్ కోసం డేటింగ్ సైట్లలోనూ డేటింగ్ యాప్స్లోనూ వెతుకుతున్నారు. ఎస్, ఇప్పుడు డేటింగ్ సైట్స్ అన్నీ జాబ్ హంటింగ్ సైట్స్గా మారిపోయాయి. అదేనండి, డేటింగ్ సైట్స్ అనేవి అమ్మాయిలు అబ్బాయిలు రిలేషన్షిప్స్ కోసం కదా వాడతారు. జాబ్ల కోసం వాడడం ఏంటి? అదే విచిత్రం. పరిస్థితులు అలా మారిపోయాయి మరి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక చిన్న చితక IT జాబ్స్కి పెద్ద సమస్య వచ్చి పడింది కదా. IT కంపెనీల్లో జాబ్ సంపాదించడం అంటే కష్టమైన వ్యవహారమైపోతోంది. అసలు ఉన్న జాబ్ పోకుండా చూసుకోవడమే పెద్ద టాస్క్ అవుతుంటే కొత్త జాబ్ సంపాదించడం ఇంకెంత కష్టం మరి. జాబ్ ఇవ్వమని వెళ్తే చాలా సాకులు చెబుతున్నారు, మార్కెట్ బాగోలేదంటున్నారు, అవకాశాలు తక్కువగా ఉన్నాయంటున్నారు. పోనీ అవకాశం ఉన్న చోట అప్లై చేసినా అక్కడ కూడా ఏఐ దెబ్బ కొట్టేస్తోంది. అవునండి, ఏఐ వచ్చాక జనం ఈజీగా రెజ్యూమేలు రాసేస్తున్నారు కదా. అందుకే వందల కొద్ది కంపెనీలకి అప్లికేషన్స్ పంపేస్తున్నారు. కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతున్న ఈ రెజ్యూమ్స్ ని, అప్లికేషన్స్ ని ఫిల్టర్ చేయడం కంపెనీలకి కష్టమైపోతోంది. అందువల్ల వాళ్ళు కూడా ఫిల్టరింగ్ కోసం ఏఐ టెక్నాలజీనే వాడుతున్నారు. మరి వేల కొద్ది అప్లికేషన్లు మనుషులు కూర్చొని చదవలేరు కదా. అందుకే ఆ పనిని ఏఐ ఆల్గరిథమ్స్ కి అప్పచెబుతున్నారు. అవి సెకండ్లలో రెజ్యూమేని స్కాన్ చేసేస్తాయి. క్యాండిడేట్ సెలెక్ట్ అయింది లేనిది చెప్పేస్తాయి. కానీ ఇక్కడే వస్తోంది చిక్కు. ఒక్కోసారి అప్లికెంట్కి ఎంత టాలెంట్ ఉన్నా సరే అది ఆల్గరిథంకి సెట్ అవ్వకపోతే మొదటి రౌండ్లోనే ఆ అప్లికేషన్ చెత్తపుట్టలో పడిపోతుంది. అసలు ఆ రెజ్యూమ్ని మనిషి అనేవాడు కనీసం కళ్ళతో చూడకుండానే జాబ్ హుష్కాకి అయిపోతుంది. ఇది పరిస్థితి. మరలా అందుకే విసిగిపోయిన అమ్మాయిలు అబ్బాయిలు జాబ్స్ కోసం కొత్త దారులు వెతుకుతున్నారు. అవే డేటింగ్ యాప్స్. డేటింగ్ యాప్స్లో రిజిస్టర్ చేసుకుని ఆ అకౌంట్ని వాడుకుంటూ అక్కడి నుంచే జాబ్ ట్రయల్స్ చేస్తున్నారు. డేటింగ్ యాప్స్ జాబ్స్కి ఎలా ఉపయోగపడుతున్నాయంటారా? రిలేషన్ అండ్ రికమెండేషన్, ఇదే అక్కడ స్ట్రాటజీ.
మార్కెట్లో ఉద్యోగ అవకాశాలు టైట్గా ఉన్నప్పుడు జాబ్ రావాలంటే రికమెండేషన్స్ తప్పవు. మరి పెద్దగా పరిచయాలు లేని వాళ్ళకి, ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్స్ లేని వాళ్ళకి ఉద్యోగాలు రావు. సో ఇలాంటి వాళ్ళే ఇప్పుడు జాబ్స్ కోసం టిండర్, బంబుల్ లాంటి డేటింగ్ యాప్స్ ని ఆశ్రయిస్తున్నారు. అబ్బాయిలతో అమ్మాయిలు, అమ్మాయిలతో అబ్బాయిలు పరిచయాలు పెంచుకుంటున్నారు. కాస్త పరిచయం పెరిగాక మీ కంపెనీలో జాబ్స్ ఉన్నాయా అని ఆరా తీస్తున్నారు. ఉంటే తనని రికమెండ్ చేయమని అడుగుతున్నారు. డేటింగ్ యాప్స్ లో పరిచయాలన్నీ ఓవరాల్ గా ప్రేమ, పెళ్లి, శృంగారం లాంటి వాటి కోసమే జరుగుతాయి. కానీ ఇప్పుడు చాలా మంది కేవలం జాబ్ హంటింగ్ కోసమే వీటిలో చేరుతున్నారు. డేటింగ్ యాప్స్ ఎందుకంటే ఇక్కడైతే మనిషితో డైరెక్ట్ గా మాట్లాడొచ్చు. ఒక్కసారి రిలేషన్ ఏర్పడి వాళ్ళు రిఫర్ చేస్తే మన అప్లికేషన్ డైరెక్ట్ గా హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అదే ఇక్కడ ప్లస్ పాయింట్. అవునండి, ఇది నిజం. రెజ్యూమ్ బిల్డర్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఈ మధ్య ఒక సర్వే చేసింది. దాంట్లోనే ఈ ఆసక్తికర విషయాలన్నీ బయటపడ్డాయి. మీకు తెలుసా, ఇప్పుడు డేటింగ్ యాప్స్ లో ప్రతి ముగ్గురులో ఒకరు కేవలం జాబ్స్ కోసమే వెతుకుతున్నారట. ఈ ప్రాసెస్ ప్రాక్టికల్ గా ఎలా జరుగుతుందో తెలుసా? ఒక వ్యక్తి తనకి జాబ్ కావాలంటే తాను ఏ కంపెనీలో జాబ్ కోరుకుంటున్నాడో సరిగ్గా అదే కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళ ప్రొఫైల్స్ కోసం వెతుకుతున్నాడు. ఉదాహరణకి ఒక అబ్బాయి ఏబీసీ అనే కంపెనీలో జాబ్ కోరుకుంటున్నాడు అనుకోండి. ఆ కంపెనీలో ఆల్రెడీ పనిచేస్తున్న అమ్మాయి ప్రొఫైల్ వెతుకుతున్నాడు. ఆమెతో పరిచయం పెంచుకుని ఓ నెల గడిచాక రిక్వెస్ట్ చేస్తున్నాడు, మీ కంపెనీలో జాబ్స్ ఏమైనా ఉన్నాయేమో చూడవా అని తన రెజ్యూమే పంపిస్తాడు. అప్పటికే అతనితో ఉన్న పరిచయం వల్ల ఆ అమ్మాయి అతనికి హెల్ప్ చేస్తుంది. ఇది జరుగుతున్న స్టోరీ. అమ్మాయిలు కూడా అంతేనండి, ఇలాగే అబ్బాయిలతో కనెక్ట్ అయ్యి జాబ్స్ అడుగుతున్నారట. ఇంతకీ ఈ టెక్నిక్ వర్కౌట్ అవుతోందా అంటే నిజంగానే ఫలిస్తోందట. డేటింగ్ యాప్స్ ద్వారా జాబ్స్ ట్రై చేసిన వాళ్ళలో ఎనభై ఎనిమిది శాతం మంది జాబ్ కొట్టేయకపోయినా పరిచయాలైతే పెంచుకోగలిగారు. చాలా మందికి కెరియర్లో మార్పు రాకపోయినా కెరియర్కి ఉపయోగపడే మంచి మంచి సలహాలు దొరికాయి. కొందరికి ఇంటర్వ్యూకి పిలుపులు వచ్చాయి, కొందరికి జాబ్ రిఫరల్ దొరికింది. నలభై శాతం మందికైతే ఏకంగా జాబ్ ఆఫర్ కూడా వచ్చేసిందట. ఇంకో ట్విస్ట్ ఏంటి తెలుసా? డేటింగ్ జాబ్స్ ద్వారా జాబ్స్కి ట్రై చేసిన వాళ్ళల్లో ముప్పై ఎనిమిది శాతం మందికి అటు ఉద్యోగము వచ్చింది, ఇటు అవతలి వ్యక్తితో రొమాంటిక్ రిలేషన్ కూడా సెట్ అయ్యింది. అంటే ఒకే దెబ్బకి రెండు పిట్టలన్నమాట. సో కరువు కాలంలో సులువు మార్గం లవ్ అని తేల్చేశారండి వీళ్ళంతా. డేటింగ్ యాప్స్ కాస్త జాబ్ హంటింగ్ యాప్స్ అయిపోతున్నాయి. అవసరాలు, అవకాశాలు ప్లాట్ఫామ్స్ స్వభావాన్నే మార్చేస్తున్నాయి. ఆయనెవరో చెప్పినట్టు ప్రపంచంలో అనుబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న మాట నిజమేనని అనిపిస్తోంది ఈ ట్రెండ్ చూస్తుంటే.